Hi అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. ఇవాళ మా అబ్బాయి వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చూపిపోతున్నా. అమెరికాలో టెక్సాస్ సెలీనాలో అండి. ఇది అది మెయిన్ డోరు, ఇది గరాజు, ఇక వాకిట్లో ఫ్లవర్ బెడ్ అండి. అదిగోండి వాకిట్లో ఫ్లవర్ బెడ్డు. మనం ఇప్పుడు మెయిన్ డోర్, అదిగో మెయిన్ డోరు, ఇంట్లోకి వెళ్దామండి. ఇదిగోండి మెయిన్ డోరు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇల్లు చూపిస్తాను. అదిగోండి వాకిలి ఎదురుగా వినాయకుడు బొమ్మ, ఏనుగులు పెట్టుకున్నాము మెయిన్ డోర్కి ఎదురుగా. ఇటు వచ్చేసి ఈశాన్యము దేవుడి గుడి అండి. ఇక్కడ మా అబ్బాయి వర్క్ చేసుకుంటాడు. ఈశాన్యం మూల వచ్చింది స్టడీ రూమ్. ఇటు వచ్చేసి ఇది హాఫ్ బాత్రూమ్ అండి. ఇదిగో ఇక్కడ ఒక పక్క చిన్న షెల్ఫ్ ఇచ్చారు కబోర్డ్స్ లాగా. ఇక్కడ వాటర్ బాటిల్స్, సోడా మెషిన్ అవి పెట్టుకున్నాము. దీని పక్కనే ఫ్రిడ్జ్ వచ్చిందండి. ఇటు వచ్చేసి వంటగదిలో మ్యాండేటరీ అండి, మనం సరుకులు అవి పెట్టుకోవటానికి. ఈ పక్క ఇక్కడ ఒక కబోర్డ్స్ లాగా ఇచ్చాడు. గ్రైండరు, మిక్సీ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాము. దాని పక్కనే ఓవెన్ వచ్చిందండి. ఇది స్టవ్, తూర్పు తిరిగి వంట చేసుకోవటం. ఇది స్టవ్. ఇది ఐలాండ్ అండి. ఇటు ఇది ఐలాండ్ అండి. ఐలాండ్కే షింకు కూడా వచ్చింది. ఇదిగోండి మెయిన్ డోర్ ఎదురుగానే ఒక క్లోజెట్ వచ్చింది. ఇది కోట్లు పెట్టుకోవటానికి. దాని పక్కనే ఒక బాత్రూమ్, స్టాండర్డ్ బాత్రూమ్. ఈ పక్కన ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది మా పిల్లలకి స్టడీ రూమ్గా ఇచ్చేసాము. ఇదిగోండి ఇది గరాజు, కారు, పిల్లల సైకిళ్ళు ఇవన్నీ పెట్టుకున్నాము.
ఈ గరాజులోనే వాటర్ షాప్ కూడా పెట్టుకున్న ఫిల్టర్ అండి, ఇక్కడే పెట్టుకున్నాము. ఇవి చూసేసుకోవటానికి ఒక బల్ల వేసుకున్నాము గరాజులో అండి. ఇక్కడే ఒక కృష్ణుడి బొమ్మ, ఆవును పెట్టుకున్నాము. ఇది డైనింగ్ టేబుల్. ఇటు సోఫా అండి. టీవీ ఇక్కడే. అదో కింద బుద్ధుడి విగ్రహం పెట్టుకున్నాము టీవీ దగ్గరలో. ఇదిగోండి, ఇటు వచ్చేసి master bedroom, washing machine room అండి. ఇదిగోండి వాషింగ్ మెషిన్, డ్రైయరు, ఇక్కడే బట్టలు, రోబోలు ఛార్జింగ్ ఇక్కడే పెట్టుకుంటాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కండి బాత్రూమ్, అసలు టబ్బు, 2 షింకులు. ఇదిగోండి ఈ టబ్బు చూడండి ఎంత పెద్దదో, పిల్లలు చక్కగా దీనిలో ఆడుకుంటుంటారు. ఇది ఒక స్టాండర్డ్ బాత్రూమ్ అండి. అక్కడ ఆ బాత్రూమ్ వచ్చింది. ఇది ఒక క్లోజెట్ అండి. ఇది ఒక క్లోజెట్. ఇదిగోండి స్టాండర్డ్ బాత్రూమ్. ఇంకో క్లోజెట్ ఉందండి. ఈ మాస్టర్ బెడ్రూము పెద్ద రూమ్ లాగా ఇచ్చారు. దీనికి ఇద్దరికి చెరొకటి క్లోజెట్ ఇచ్చారండి. ఇదిగోండి, ఇది పైకి వెళ్ళటానికి మెట్లు. పైన మళ్ళీ 3 బెడ్రూమ్లు ఉన్నాయి. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్యాక్ డోరు, వెనకమాల ఖాళీ స్థలము. ఇక్కడ బాల్కనీ వచ్చిందండి. ఇదంతా వెనకమాల ఖాళీ స్థలం, బ్యాక్ డోరు. మా పిల్లలు అది ఆడుకోవటానికి ఇక మేము కూరగాయ మొక్కలు అవి పెట్టుకున్నాము. ఇదండి మా ఇల్లు హోమ్ టూరు. మీకు నచ్చితే మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి.